హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేస్తాను మీకు వైఎస్ఆర్ రైతు భరోసా, PM కిసాన్, ఇకపోతే స్టూడెంట్స్ విషయానికి వస్తే మనకి విద్యా దీవెన రిలీజ్ డేట్ అయితే వచ్చింది. ఏ రోజు రిలీజ్ చేయబోతున్నారు? ఇకపోతే ప్రధానంగా అన్న రేపు మనకి డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది PM కిసాన్కి సంబంధించిన డబ్బులా లేదా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులా? ఇంతకీ ఏ డబ్బులు అనేది వేస్తున్నారు, మాకు ఏ డబ్బులు అనేది క్రెడిట్ అవుతుందని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మీకున్న డౌట్స్ అన్నిటికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆల్ యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. నా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లోనే మీరు పొందొచ్చును. సో ఇకపోతే ముందుగా చూసుకున్నట్టయితే రైతు భరోసా అండి. యాక్చువల్గా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఏం చెప్పింది, రైతులందరికీ సంవత్సరానికి మేము 11,500 రూపాయల డబ్బులు అనేది రైతు భరోసా కింద వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, సంవత్సరానికి 6,000 ఇన్స్టాల్మెంట్కి 2,000 అలా 3 ఇన్స్టాల్మెంట్ సంవత్సరానికి మేము 6,000 రూపాయలు వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇందులో మనకి మీకు కనుక PM కిసాన్ వస్తూ ఉంటే మీకు రైతు భరోసా అనేది 7,500 వస్తుంది. ఇన్ కేస్ మీకు PM కిసాన్ అనేది మీకు రాకపోతే వైఎస్ఆర్ రైతు భరోసా ప్రభుత్వ పథకం కింద 13,500 అనేది డబ్బులు అయితే వస్తుంది. మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం కింద ఎవరైనా PM కిసాన్ సమ్మాన్ యోజన ప్రభుత్వం కింద అర్హులై ఉండి ఇంతవరకు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ రూపంలో వస్తూ ఉంటే అలాంటి వాళ్ళకి రైతు భరోసా అనేది రాదండి, PM కిసాన్ మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి రైతు భరోసా ఒకసారి 5,500, ఒకసారి 2,000, 7,500 క్లియర్ అయిపోయింది. ఇంకా పెండింగ్ ఉండేది PM కిసాన్ కాబట్టి క్లియర్. ఇప్పుడు మీకు PM కిసాన్ అనేది రాకుండా ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డైరెక్ట్గా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బ్యాలెన్స్ అమౌంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అయితే వస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రాదండి, వాళ్ళ అమౌంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రాకుండా ఉన్న వాళ్ళకి రైతు భరోసా కిందనే ఈ మిగిలిన అమౌంట్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక్కడికి రైతు భరోసాకు సంబంధించి మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. ఇకపోతే మనకి విద్యా దీవెనకు సంబంధించి జీవో అనేది అయితే రావడం జరిగిందండి. ఈ జీవో నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ జీవో ప్రకారం మనకి కృష్ణా జిల్లాలో ఏదైతే ఇది విద్యా దీవెన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఉందో ఇది రిలీజ్ కాబోతుంది. ఇక్కడ జీవోలో చూసుకున్నట్టయితే eligible students in public meeting conducted Pamarru Krishna district ఫిబ్రవరి 29వ తేదీ. ఫిబ్రవరి 29వ తేదీ మనకి జగనన్న విద్యా దీవెన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే ఏదైతే ఈ 2023-24 అంటే ఈ సంవత్సరానికి స్టార్టింగ్ అయితే ఉందో వీళ్ళకి మనకి డబ్బులు అయితే క్రెడిట్ అవుతుందండి. జీవో రిలీజ్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి వీళ్ళ స్టడీ ప్రకారం 7,500 నుంచి కొంతమందికి 4,000 ఇలా ఇన్స్టాల్మెంట్ రూపంలో ఈరోజు వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి 29వ తేదీ జగనన్న విద్యా దీవెన అమౌంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ జీవో కూడా నేను మీకు డిస్ప్లే మీద అయితే చూపిస్తాను చూడండి. ఇన్ కేస్ ఈ పథకంలో ఏదైనా సరే డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తే మళ్ళీ మీరు ఈరోజు వీడియో చూసి అన్న ఆ రోజు వేయలేదని అనుకోవద్దు. ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారమే నేను చెప్తున్నాను. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేయండి, అన్యూస్ఫుల్ అవుతుందంటే డిస్లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.